ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్త. ప్రతి మహిళకి కూడా మనకి కూటమి ప్రభుత్వం మహిళలందరికీ 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళలకి కూడా 1500 రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ ఇది వరకు ఇస్తామని చెప్పారు, కానీ దానికంటూ ఒక డేట్ అనేది రాలేదు. ఇప్పుడు మనకు తారీఖుని ఇచ్చారు. దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి ఎవరు అర్హులు, దీని గురించి క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాము. దీనికి సంబంధించి ఆ డబ్బులు ఎప్పటి నుంచి వస్తాయో దానికి సంబంధించి ప్రభుత్వం అయితే మనకు దీనికి నియామకాలు అయితే జారీ చేసింది. ఈ వీడియోలో ఎప్పటి నుంచి మహిళలకు 1500 ఇస్తారు అనే దాని గురించి క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపల ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా మనకి కూటమి ప్రభుత్వం 1500 రూపాయలు అనేది మహిళల కోసం, వాళ్ళ ఇంట్లో ఖర్చుల కోసం అని చెప్పేసి ఉప్పు, పప్పు, ఆయిల్ ఇట్లాంటివి కొనుక్కోవటానికి ఉంటుందని చెప్పేసి 1500 రూపాయలు అనేది ఆర్థిక సహాయం అనేది చేస్తామని చెప్పారు. అయితే ఈ డబ్బులు ఎప్పటి నుంచి వస్తాయి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ముందుగా ఈ డబ్బులు మీకు రావాలి అంటే ఖచ్చితంగా మీకు మీ దగ్గర Aadhaar card, ration card, bank book, ఎందుకంటే ఈ డబ్బులు చేతికైతే ఇవ్వరు, బ్యాంక్ ఖాతాలోకి వేస్తారు. ప్రతి ఒక్కరికి కూడా మీ దగ్గర ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఏదో ఒకటి మీ దగ్గరలో ఉన్న బ్యాంక్ బుక్, అలాగే క్యాష్ టు ఇన్కమ్ కూడా ఉండాలి. ఇవన్నీ కూడా మీరైతే తర్వాత పోయి వెతుకులాడుకోవటం కన్నా, పరుగులు పెట్టడం కన్నా ముందుగానే ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని రెడీగా మీ దగ్గర పెట్టుకోండి. ఒకవేళ మీ దగ్గర రేషన్ కార్డు అనేది లేకపోయినా పర్వాలేదు, ఎందుకంటే మనకి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి మీకు ప్రస్తుతానికి అప్లై చేసుకున్నా మీకు డబ్బులు కూడా వస్తాయి. కానీ ఈ లోపల రేషన్ కార్డుకి అప్లై చేసుకోవడానికి సైట్ అనేది ఓపెన్ అవుతుంది, అప్పుడు అప్లై చేసుకోండి. మళ్ళీ మీరు జిరాక్స్ కూడా ఇవ్వచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. చాలామంది సైట్ ఓపెన్ కాలేదు కదా, మాకు రేషన్ కార్డు లేదు అంటున్నారు. అలాంటి వాళ్ళ కోసం అన్నమాట. రేషన్ కార్డు లేకపోతే ఇవ్వరా అని డౌట్ అనేది రావచ్చు. ఇస్తారు, రేషన్ కార్డు లేకపోయినా కూడా ఇస్తారు. ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఇస్తారు, ఏమీ ఇబ్బంది ఏమీ లేదు. ఈ డబ్బులు ఆగస్టు 15 నుంచి ప్రతి మహిళకి కూడా డబ్బులు అనేది వస్తాయి. ఆగస్టు 15 నుంచి మనకు ఇంకా ఈ ఆగస్టు 15 అనేది వచ్చే లోపల 10 రోజులు టైం అయితే పడుతుంది. ఈ 10 రోజుల్లో మీరు ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇప్పుడు నేను చెప్పాను కదా, అవన్నీ తీసుకొని అయితే రెడీగా పెట్టుకోండి. మీరు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవన అవసరం అయితే లేదు. మీ దగ్గరకైతే సచివాలయం వాళ్ళు వస్తారు. ఈ లోపల మనకు గ్రామ సేవక్, వార్డు సేవక్ వస్తే వాళ్ళే వస్తారు. వాళ్ళ గురించి కూడా డిస్కషన్ అయితే జరుగుతూ ఉంది. వాళ్ళు ఇంతవరకు రాకపోతే సచివాలయం వాళ్ళు ప్రతి ఇంటికి వస్తారు. మా ఇంటికి రాలేదు, వాళ్ళ ఇంటికి రాలేదు అని అనుకోవాల్సిన అవసరమే లేదు. ప్రతి ఒక్కళ్ళ ఇంటికి కూడా వస్తారు. మీ ఇంట్లో ఎంతమంది మహిళలు ఉన్నారు, ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి, ప్రతి ఇల్లు కూడా చెక్ చేసి మీకు మీ ఇంట్లో కనుక గవర్నమెంట్ జాబ్ ఉండే వాళ్ళు ఉంటే డబ్బులు అయితే ఇవ్వరు. అలానే మీ ఇంట్లో 4 వీలర్ ఉన్నా కూడా డబ్బులు అనేవి రావు. అలాగే 5 ఎకరాల కన్నా ఎక్కువ మాగాని ఉన్నా కూడా వాళ్ళకైతే ఈ డబ్బులు రావు. అలాగే గవర్నమెంట్కు సంబంధించి ఎవరైతే పెన్షన్లు అనేవి తీసుకుంటూ ఉంటారో, అంటే చిన్న చిన్న పెన్షన్లు అలాంటివి కాదు, గవర్నమెంట్ జాబ్కు సంబంధించి పెన్షన్లు తీసుకుంటూ ఉంటారు కదా, ఆ పెన్షన్లు వీరికి మాత్రం రావు. వీరందరికీ కాకుండా మామూలుగా ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరికి కూడా వస్తాయి. చాలామంది కమెంట్ చేసేది ఏంటంటే, నేను ఇంటర్ వరకు చదువుకొని ఉన్నాను, నాకు వస్తాయా, నేను 10th వరకు చదువుకొని ఉన్నాను, నాకు వస్తాయా అని అయితే అడుగుతున్నారు. దీనికి చదువుతో సంబంధం లేదు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు చదువుతూ గనక ఉన్నట్లయితే డబ్బులు రావు. మీరు చదివి మానేస్తే వస్తాయి. మీరు అసలు చదువుకోకపోయినా కూడా వస్తాయి. ఇది చాలామంది ఎక్కువగా అడుగుతున్నారు, అందుకని దీనికి చెప్తున్నాను. మీరు చదువుకున్నా చదువుకోకపోయినా వస్తాయి. కాకపోతే మీరు చదువుకుంటూ ఉంటే మాత్రం రావు. ఎందుకంటే చదువుకుంటూ ఉన్నవారికి ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది కాబట్టి రెక్కల పథకం కింద మీ కాలేజీ ఫీజులు అనేవి ఇస్తారు. మామూలుగానే అమ్మఒడి ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు తల్లికి వందనంగా ఇస్తున్నారు కదా, ప్రతి ఒక్క విద్యార్థికి కూడా వస్తాయి. కాబట్టి మీరు 10th class చదివి ఖాళీగా ఇంట్లో ఉంటే మీకు కనుక మ్యారేజ్ కాకపోయినా కూడా వస్తాయి. పెన్షన్దారులు ముఖ్యంగా అడిగే ప్రశ్న ఏంటంటే, వికలాంగులకు పెన్షన్దారులకు వికలాంగుల పెన్షన్లకు వస్తుందా అని అడుగుతున్నారు. పెన్షన్లు వచ్చే వాళ్లకు రావు. వికలాంగులు కావచ్చు, చాలామంది ఒంటరి మహిళలకి వస్తుందా అని అడుగుతున్నారు. వాళ్ళకు కూడా రావు. ఒంటరి మహిళలకు, వితంతువులకు, పెన్షన్దారులకు 4,000, 10,000, 15,000 ఇవన్నీ ఇచ్చే వాళ్లకు, అలాంటి పెన్షన్దారులకైతే రాదు. ఇది ఆగస్టు 15 నుంచి మీ అందరి ఖాతాల్లోకైతే జమ అవుతాయి. ఆ రోజు నుంచే ఉచిత బస్సు మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు, దీనికి కూడా మహిళల కోసమే ప్రవేశపెట్టారు. సూపర్ 6లో భాగంగా సూపర్ 6 పథకాలు అయితే కేవలం మహిళలకైతే ప్రవేశపెట్టారు. అందులో ఇదొకటి అన్నమాట. ఫ్రీ బస్ అది కూడా మనకు ఆగస్టు నుంచి అమలు చేస్తారండి. దీనికి సంబంధించి కార్డులు కూడా ఇస్తారు. ఈ కార్డుల కోసం మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు ఎంక్వైరీ చేసుకొని మీ దగ్గర ఉన్న ఆధార్ కార్డులు అనేవి తీసుకొని దానికి సంబంధించిన కార్డు అయితే ఇస్తారు. ఆ కార్డు ఉంటేనే బస్సులో ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు. కానీ కార్డు కనుక లేకపోతే బస్ అనేది ఫ్రీ కాదు. ఉచిత సిలిండర్లు ఇది కూడా సూపర్ 6లో భాగంగా కేవలం మహిళలకే, మగవాళ్ళకైతే రాదు. కేవలం ఆడవాళ్ళకే. మరి మగవాళ్ళకి పేరు మీద ఉంటే ఏం చేయాలి అని అడుగుతున్నారు. ఏం చేయలేం, అలా మార్చడం దాని గురించి కూడా కనుక్కున్నాను. మగవాళ్ళ పేరు మీద ఉంటే మగవాళ్ళ పేరు మీదే ఉంటుంది, ఆడవాళ్ళ పేరు మీద ఉంటే ఆడవాళ్ళ పేరు మీదే ఉంటుంది. కానీ వాళ్ళ పేర్ల మీద వీళ్ళకి, వీళ్ళ పేరు మీద వాళ్ళకైతే మార్చరు. మహిళలు కావాలంటే మీరు కొత్తగా కూడా సిలిండర్లకి అప్లై చేసుకోండి, అప్పుడు మీకు కూడా వస్తుంది. ఒక నెల 2 నెలలు లేట్ అయితే అవుతుంది, మీకు కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. దానికి ఏమీ ఇబ్బంది లేదు. కాకపోతే ఒక ట్విస్ట్ అండి, మొన్న కూడా చెప్పలేదు ఈ సిలిండర్ల గురించి, ఇప్పుడు చెప్తున్నాను. 2 సిలిండర్లు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకైతే రాదు, కేవలం ఒక్క సిలిండర్లు ఉన్న వాళ్ళకు మాత్రమే వస్తుంది. 2 సిలిండర్లు ఉన్న వాళ్ళకు రావు. ఈ 3 పథకాలకు సంబంధించి 15వ తారీఖు నుంచి స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ 3 పథకాల గురించి అమలైతే చేస్తున్నారు. ఇవన్నీ కూడా అమలు చేస్తారు. నేను చెప్పిన సర్టిఫికేట్లన్నీ మీ దగ్గర రెడీగా పెట్టుకోండి, మీకైతే హ్యాపీగా అప్లై చేస్తారు. ఎలాంటి రిస్క్ అనేది లేకుండా మీకైతే వచ్చేస్తుంది. ఇవన్నీ కనుక మీ దగ్గర లేవనుకోండి, ఒక నెలలో అప్లై చేసుకోకపోతే ఒక 1500 రూపాయలు పోయినట్టే, ఇంకో నెలలో చేయకపోతే ఇంకో 1500, ఇలా పోతూనే వస్తుంది. నేను చెప్పింది మీకు అర్థమైంది కదండి. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఇంకా మీకు ఏ పథకాల గురించైనా డౌట్స్ ఉన్నా, ఎలా అప్లై చేసుకోవాలని తెలియకపోయినా మన ఛానల్లో ప్రతి ఒక్కటి డీటెయిల్డ్గా వీడియో ఉంటుంది, వెళ్ళి చెక్ చేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.